ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే విజయభాస్కర్ నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇంకా సూపర్ సిక్స్ హామీ ఏదైతే ఎలక్షన్ టైంలో ఊరూరికి కూటమి ప్రభుత్వం టీడీపీ వాళ్ళు అదేవిధంగా జనసేన మళ్ళా టీడీపీ వాళ్ళందరూ కూడా ఊరూరికి పోయి చెప్పుకొని వచ్చినారు ఈ సూపర్ సిక్స్ హామీని నెరవేరుస్తారని ఏదైతే చెప్పినారో ఈరోజు అదంతా కూడా మనం ఇవ్వలేము ఇవ్వని పరిస్థితిలో ప్రభుత్వం లేదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఎలక్షన్కు ముందరైతే ప్రతిరోజు కూడా జగన్ అన్నని ఏదో ఒక మాట విమర్శిస్తూ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని విమర్శించు వాళ్ళు అయితే ఈ రోజు ఒకటే మాట అడుగుతున్నాను ఎక్కువ మీ ప్రభుత్వం ఉండే వాళ్ళందరినీ కూడా మీరు మీకు తెలీదా రాష్ట్రంలో నిజంగా ఫైనాన్షియల్ స్టేటస్ ఏముంది అని నిజంగా మీకు తెలీదా అన్నీ తెలిసే మాట్లాడినారా లేదంటే తెలియకుండా మాట్లాడినారా లేదంటే ఈరోజు ప్రజలందరూ కూడా అమాయకులుగా ఉన్నారు వాళ్ళకి ఏదో కలిపిలి మాటలు చెప్పేస్తాము ఎక్కిన తర్వాత మనం సీఎంగా ఉంటూ తర్వాత ఏది చేసినా కూడా ప్రజలు ఏం చేయని పరిస్థితులు ఉంటారు కాబట్టి వాళ్ళని మోసగించవచ్చు అని మీరు మాట్లాడినారా మీ మనసులో ఉన్న మాటని ఖచ్చితంగా ప్రజల ముందు మీరు చెప్పాల్సిన అవసరం ఈ రోజు ఉంది తల్లందరూ కూడా తల్లి అమ్మఒడి ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతగా అభిమానించినారు అయితే మీరు ఇంట్లో ఎంత మంది ఉన్నారు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని అబద్ధం ఆడినారు కాబట్టి ఈ రోజు మీరు ఆ సీట్ లో ఉన్నారు అదేవిధంగా బీసీలందరికీ కూడా యాభై ఏళ్ళకే కూడా పెన్షన్ ఇస్తారని చెప్పినారు కాబట్టి బీసీలు కూడా మిమ్మల్ని నమ్మి ఈ రోజు ఓటేసిన పరిస్థితి మీరు చూస్తున్నారు అయితే బీసీలు అంటే మేము బ్యాక్వర్డ్ క్యాస్ట్ విధంగా నిరుద్యోగ ప్రతి ఇస్తానని మీరు నమ్మించినారు కాబట్టి ఈరోజు మీకు ఓటేసినారు ఫ్రీ బస్ ఇస్తానని చెప్పినారు కాబట్టి మహిళలందరూ కూడా మీ మాట నమ్మినారు సో ఇంకా సిలిండర్ విషయానికి వస్తే సంవత్సరానికి మూడు అన్నారు పది నెలలు అయినా కూడా ఒక్క సిలిండర్ మీరు ఇవ్వగలిగినారు నిజంగా ఈ ఒక్క సిలిండర్ ఒక ఫ్యామిలీకి మూడు నెలలు కూడా వస్తుందని ఆలోచించే పరిస్థితిలో కూడా ప్రభుత్వంలో లేదు మహిళలకైతే నిజంగా డ్వాక్రా సంఘంలో ఎటువంటి ఎటువంటి లబ్ధి సమకూర్చలేదు అదేవిధంగా గతంలో మహిళా రక్షణ కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేయుతనిచ్చినారు అదేవిధంగా చేనేత కార్మికులందరికీ కూడా ఆయన ప్రతి ఏటా కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ ఎంతో బెనిఫిషియరీగా ఆయనకి వాళ్ళందరికీ కూడా వీవర్స్ అందరూ ఆదుకుంది సిటీ ప్రభుత్వం ఈరోజు ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ మరి టూ హండ్రెడ్ యూనిట్స్ ఫ్రీ కరెంట్ ఇస్తానని చెప్తున్నారు వీవర్స్ అందరికీ కూడా పవర్ లూమ్స్ మరి హ్యాండ్లూమ్స్ అది కూడా నెరవేర్చిన పరిస్థితులు మీరున్నారు దయచేసి మీ మనసాక్షిని మీరు అడగండి ప్రభుత్వము ఈరోజు మీరు కూటమి ప్రభుత్వంగా అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రత్యక్షంగా బీజేపీ టీడీపీ జనసేన అదేవిధంగా పరోక్షంగా కూడా మనం చూసినాం కాంగ్రెస్తో ఇంకా కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ కూడా కలిసి ఒక ఐదారు పార్టీ అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేస్తూ అదేవిధంగా మీరు అందరూ కూడా ప్రత్యక్ష ప్రత్యక్షంగా పరోక్షంగా పోటీ ఈ ఈరోజు మీరు ఏం సాధించినారు ప్రజలందరికీ కూడా మీరు ప్రజల మధ్యలో వచ్చి మీరు ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టేది కాదు ప్రజల మధ్యన వచ్చి మేము ఇవ్వలేము మేము ఈ హామీలని నెరవేర్చలేము మేము ఆ రోజు కేవలం కుర్చీ కోసం ఈ మాట చెప్పే చెప్పినాము అని చెప్పే ధైర్యం మీలో నిజంగా ఉందా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రతి విలేజ్ కు పోయి కూడా మీరు ప్రచారం చేసినారు సూపర్ సిక్స్ ద్వారా ప్రజలందరినీ ఆదుకుంటామని ఈ రోజు నో అంటున్నారు దీనికి ఎవరు బాధ్యత బీజేపీలో నరేంద్ర మోడీ గారు దయచేసి వచ్చి మీరు చూడాలి పరిస్థితి ఏమని పురంధేశ్వరి గారు మీరు కూడా దీనిపైన స్పందించాలి అదేవిధంగా జనసేనలో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన స్పందించాలి ఎందుకంటే ఆ రోజు మీరు చెప్పిన మాట కొత్త మాటైనా మళ్ళీ హామీ నెరవేర్చలేమో అని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు కదా ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పేంత అవసరం మీకుంది డెఫినెట్ గా అది త్వరలోనూ కూడా మీరు సమాధానం చెప్పాలని వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ రోజు ప్రజలందరూ కూడా ఒకే మాట చెప్తున్నారు మిమ్మల్ని నమ్మి ఓటేసినాం సూపర్ సిక్స్ చూసి ఓటేసినాం దాన్ని నెరవేర్చండి అని చెప్పినారు ప్రజల పక్షన వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ లీడర్స్ అందరూ నిలబడి ప్రజల తరఫున మీరు సూపర్ సిక్స్ హామీ అని నెరవేర్చే వరకు పోరాడతాం అంటే నమస్తే అమ్మా